అమ్మాయి నాగలక్ష్మి కూర మీద కానీ చూడమ్మా ఒకసారి అలాగే మా మళ్ళీ ఇంకోసారి చూడమ్మా కూర చూసాను ఇదే అండి కూర అంతా మాడిపోయింది నాగలక్ష్మి కూర చూడమన్నాను కదమ్మా చూసాను రెండు సార్లు చూసి కలపలేదా గరితోటి కరెడ్తో కలపమని చెప్పలేదు కదా అమ్మ చూడమన్నావు చూసాను అది రెండుసార్లు సర్ప్రైసు

సబ్స్క్రైబ్ చేయచ్చు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మహలక్ష్మి కాస్త మంచి లేమ్మా ఇదిగోమ్మ మంచి నీళ్ళు మంచి నీళ్ళు తర్వాత అదువగల గాని ఇది చూడ ఎలా ఉన్నాయో అబ్బా చాలా బాగున్నాయి అమ్మా అయి పిచ్చియా నీ కంటికి అన్ని కనబడతాయి బంగారం పోయాయి అక్కడే అమ్మాయి ఎక్కడే అంది నువ్వు నాతో ప్రతిసారి గొడవ పడుతున్నావు కదా నువ్వు గొడవ పడినప్పుడల్లా నీ మనో నాకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు అమ్మో తిట్టునందుకు వెయ్యి రూపాయల ఈ జన్మ మే రుచి చూడదానికి దొరికెరా ఈ లోకమే వండి వాచదానికి వేదికరా వేడి వేడనల్లో వేడి వేడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా అడ్డ విస్తారీలో మనవాడితో బయట పుట్టు తింటే డేంజరు అదేదో నేనే చేసి పెడతాను అంటే ప్లానింగే ఇంకా ఇది ఇంకా ప్రమాదమే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా వచ్చిందండి ఏం చేస్తున్నావే ఆర్డర్ చేస్తున్నావేసుకుంటున్నా ఎలికి తోక ఎంత రుద్దినా నలుపు నలిపగా తెలుపు రాదమ్మా నీ మొకం కూడా అంతే నేనే బెటర్ రా కాస్త వెనకం ముందు ఆలోచిస్తున్నాను నువ్వేంట్రా గేట్లు ఎత్తేస్తున్నావు క్యారెక్టరా బాబు నీది